హలో అండి, అందరికీ నమస్కారం. kathaa prangananiki స్వాగతం. ఇప్పుడు మనం తులసి భానుగారి మనసు కథలు శీర్షిక నుండి Shanti అనే కథ చెప్పుకుందామండి. ప్రణవ్కి Shanti మీద ఇష్టం ఉంది, కానీ పెళ్లి చేసుకోవాలంటే మాత్రం పూర్తిగా ఇష్టం లేదు. Shanti తనకు స్నేహితురాలే, కలిసి మాట్లాడుకుంటారు. ఈ ఊరు వచ్చినప్పుడు అందరూ కలిసి ఆడుకుంటారు. వాళ్ళింటికి వెళితే జామకాయలు కోసి తనకు అందించేది. తనకు బాగా ఇష్టమైన రోబోట్ బొమ్మని ఎవ్వరినీ ముట్టుకోనిచ్చేది కాదు, కానీ తనకి మాత్రం ఆడుకోమని రిమోట్ చేతికి అందించేది. తనంటే శాంతికి ప్రత్యేకమైన ఇష్టం ఉంది అని ప్రణవ్కి తెలుసు. కానీ శాంతిని పెళ్లి చేసుకోవడానికి మాత్రం మనస్సు పూర్తిగా సిద్ధం కావడం లేదు. తండ్రి ప్రభాకర్, తల్లి జమున ప్రణవ్కి చెబుతున్నారు, Shanti పేరుకి పల్లెటూరులో పెరిగిన అమ్మాయి అయినా డిగ్రీ వరకు చదివింది. కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉంది. ముఖ్యంగా వంట వచ్చు. ఇంటిని సమర్థంగానూ తీర్చిదిద్దుకోగలదు. ఉద్యోగాలు బాగా చేయగలిగి ఇల్లు సరిగా చూసుకోవడం రాని కొందరు పట్నం పిల్లల కంటే Shanti చాలా మేలు కదరా. పైగా శాంతికి నువ్వంటే ఇష్టం కూడాను అని. చూద్దాంలే అమ్మా, ఒక 6 నెలలు ఆగుదాం. ఇంతలో వేరే ఏ సంబంధమైనా నచ్చితే సరి, లేదంటే శాంతితో పెళ్లికి సిద్ధపడతాను అన్నాడు ప్రణవ్. ప్రణవ్కి కాస్త నచ్చిన అమ్మాయి శీతల్. వారింటికి పెళ్లి చూపులకు వెళ్లారు ప్రణవ్ వాళ్ళు. శీతల్ తండ్రికి ప్రణవ్ నచ్చలేదు. ప్రణవ్ వాళ్ళకి సంపాదనలే తప్ప వెనుక ఆస్తులు ఎక్కువగా లేవు. అందుకే శీతల్ తండ్రి ప్రణవ్ వాళ్ళు తమ తాహతుకి తూగరు అనుకుని ప్రణవ్ని తిరస్కరించారు. కార్తీక మాసంలో శాంతికి ప్రణవ్కి పెళ్లి జరిగింది. చేతుల నిండా గాజులు, జడ నిండా పూలు, నుదుటన నిండైన బొట్టుతో Shanti అత్త మామలకు చాలా బాగుంది అనిపించేది. కానీ ప్రణవ్కి మాత్రం మోటుగా ఇలా తయారవుతుందేంటి Shanti, చక్కగా సింపుల్గా నైస్గా ఉండొచ్చు కదా అని అనుకునేవాడు. కానీ Shanti ఎదురుగుండా కూర్చుని తనతో మాట్లాడేటప్పుడు Shanti చూపుల్లోని ప్రేమ, మాటల్లోని స్నేహం ప్రణవ్కి మనసుకి హాయిగా అనిపించేది. నెమ్మదిగా Shanti చేతిని తన చేత్తో పట్టుకుని Shanti మాటలన్నీ ఇష్టంగా వినేవాడు ప్రణవ్. డిసెంబర్ నెల చక్కగా చిరుచలిలో Shanti తన పక్కన కూర్చుని ఉండగా ఏదైనా మూవీ చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ సమయం గడపాలని ప్రణవ్కి ఉంటే, Shanti మాత్రం ధనుర్మాసం ముగ్గు నెలపట్టి రోజు రాత్రి 10ంటికి తనకి బాగా ఇష్టమైన ముగ్గు వేసే కార్యక్రమం చేపట్టేది. గేటు ముందు శుభ్రంగా చిమ్మి కల్లాపి చల్లి 21 చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు, ముగ్గు చుట్టూ అందమైన అంచు ముగ్గులు అంటూ వేస్తూ ఓ గంట అక్కడే గడిపేసేది. అత్తగారు జమునకు కొత్త కోడలు ఇంటికి తెస్తున్న ఈ కొత్త కళకు, ముచ్చటైన శోభకు మురుసుకుంటూ, నేను ఇంతేనే, చిన్నప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని, ఇప్పుడు నడుము నొప్పితో 5 చుక్కల ముగ్గు కూడా వేయనే లేను అని తన గతపు అనుభవాల కబుర్లను శాంతితో పంచుకునేది. Shanti కోసం ఎదురు చూసి చూసి ప్రణవ్ కోపంతోనూ అలసటతోనూ నిద్రపోయేవాడు. సంక్రాంతి పండుగ వరకు అటూ ఇటుగా ఇదే వరుస నడిచేది Shanti ప్రణవ్ల మధ్య. సంక్రాంతి పండుగ రోజు దివ్యను భోజనానికి పిలిచాడు ప్రణవ్. దివ్య కుటుంబం రాజమండ్రిలో ఉంటుంది. ఉద్యోగం కోసం దివ్య ఒక్కతే రూమ్లో ఉంటోంది హైదరాబాదులో. దివ్య చాలా స్టైల్గా ఉంటుంది. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు, ఫోటోలు దిగుతున్నారు ఫోన్లో. దివ్య తను కలిసి ఉన్న ఫోటోను చూసుకున్న శాంతికి దివ్య ముందు తాను కాస్త మోటుగా ఉన్నట్లుగా అనిపించింది. ఆ భావం చిన్న అభద్రతగా Shanti మనసున కూర్చుంది. అదే దృక్కోణంలో భర్తను చూసుకుంటూ ఉంది. ప్రణవ్ దివ్యతో ఇష్టంగా మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తోంది శాంతికి. దివ్యలా ఉండేవాళ్ళు భర్తకి ఎక్కువగా నచ్చుతారని శాంతికి తెలుసు. దివ్య సమక్షం కాస్తంత అశాంతిని పంచుతోంది శాంతికి. అప్పటి నుంచి ప్రణవ్ పనుల్లో, ప్రణవ్ మాట్లాడే ఫోన్లలో దివ్య పేరు కనపడినా వినపడినా శాంతికి ఉలికిపాటు వచ్చేది. ఉగాది ముందు రోజు అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకునేప్పుడు ప్రణవ్ చెప్పాడు, రేపు పండక్కి దివ్యని రమ్మంటున్నాను అని. వెంటనే Shanti టక్కున, ఏ తను లేకపోతే మీకు పండుగలా అనిపించదా అనేసింది. ఏంటి అని అడిగాడు ప్రణవ్, Shanti మాటలు సరిగా అర్థం కాక. వెంటనే జమున కల్పించుకుని, పిలువురా, మనకేమన్నా కొత్తనా ఫ్రెండ్స్ పండగలకి మన ఇంటికి రావడం? మీ నాన్నగారు కూడా ఇలానే పిలిచేవారు, నా ఫ్రెండ్స్ కూడా వస్తూ ఉండేవారు అని అంది జమున. శాంతికి అది ఒక సామాన్యమైన విషయంలా తీసుకోమని పరోక్షంగా సూచన చేస్తూ. మర్రోజు Shanti ఎప్పట్లాగా భారీ పట్టుచీర కాకుండా షిఫాన్ జార్జెట్ చీర కట్టుకుంది. జడ కాకుండా జుట్టుకి చిన్న క్లిప్ పెట్టి వదిలేసింది. ఒకే ఒక్క గులాబీ పువ్వు పెట్టుకుంది. ఇంట్లో ఉన్న బంగారం అంతా మెడలో వేలాడేసుకోకుండా సన్నటి నెక్లెస్ ఒకటి వేసుకుంది. మ్యాచింగ్గా చిన్న బుట్ట జుంకీలు పెట్టుకుంది. అద్దంలో చూసుకుంటే తనకు తాను కొత్తగా కనిపించింది.
భర్త సిస్టంలో పని చేసుకుంటుంటే అతని దగ్గరకు వెళ్ళి నుంచుంది. ఏంటి Shanti అంటూ ప్రణవ్ శాంతిని చూశాడు. అరే, మనం పార్టీకి వెళుతున్నామా? ఇలా సింపుల్గా తయారయ్యావు? పండుగ వస్తే నిండుగా లక్ష్మీదేవి కళతో తయారవుతావు కదా, ఇవాళేమిట్రా ఇలా అడిగాడు ప్రణవ్ లేచి నుంచుని శాంతిని దగ్గరకు తీసుకుంటూ. నీకు ఇలా కనపడితేనే కదా ఆకర్షణగా కనిపిస్తారు, నీకు ఇష్టం అంది Shanti. అవునా, నేను చెప్పానా అలా అని అన్నాడు ప్రణవ్. చెప్పాలా, నీ కళ్ళు ఇష్టంగా చూసేదేదో నాకు అర్థం కాదా అంది Shanti. Shanti, అదంతా నువ్వు నా జీవితంలోకి అర్ధభాగంగా రాకముందు. ఇప్పుడు ఈ దేవిగారు ఏది చేస్తే అదే నాకు ఇష్టం, ఎలా కనిపిస్తే అదే ఇష్టం నాకు, అది కూడా చాలా ఎక్కువగా ఇష్టం. 6 నెలలు సావాసం చేస్తే వీరు వారవుతారు కదా బంగారం అన్నాడు చాలా ఇష్టంగా Shanti నుదుటిన ముద్దు పెడుతూ ప్రణవ్. Shanti అని జమున పిలుపు వినపడింది. వస్తున్నా అని Shanti వెళ్ళబోయింది. ఆ పసుపు రంగు కంచిపట్టు చీర కట్టుకుని, మామిడి పిందెల నెక్లెస్ పెట్టుకుని, జడ నిండా పూలు పెట్టుకుని వెళ్ళు Shanti పూజకి అన్నాడు ప్రణవ్. ప్రణవ్కి నేనంటేనే ఇష్టమన్నమాట. ఇన్ని రోజులు ఇది సరిగ్గా తెలుసుకోలేక అనవసరంగా నా మనసు నిండా దిగులు అనే కారు మేఘాలు నింపుకుని బరువు మోస్తున్నాను. ఇవాల్టితో నా నెత్తిన మోస్తున్న ఒత్తిడి వర్షం వెలిసిపోయింది అని అనుకుని నిశ్చింతగా ఉగాది పండుగ సంబరాలకి సిద్ధమవుతోంది Shanti. ఈ కథ రచన చేసిన సమయం 5/5/2020 మంగళవారం. thulasibhaanu.